పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ని పూర్తిగా విడుదల చేయాలని చెప్పి ఈరోజు రంగారెడ్డి మెజిస్ట్రేట్ ముందుకు ధర్నాకు రావడం జరిగింది. అయితే రాష్ట్రం లోపల అనేక రకాలుగా విద్యావంతులు విద్య పూర్తవుతుంది, కానీ వారి వారి ఉన్నత విద్య కోసం వెళ్ళడానికి సర్టిఫికేట్లు తీసుకుందామంటే ఎక్కడ కూడా కళాశాల యజమానాలు సర్టిఫికేట్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నది. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ విద్యార్థుల యొక్క జీవితాలు మారతలేవు. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీజులు ఈరోజు బకాయిలో ఉన్నాయి. మారుమూల విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఈరోజు విద్యను అభ్యసిస్తున్నటువంటి తరుణం లోపల ఈ యొక్క విద్యకు అడ్డుకట్ట వేయడానికి, విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఆపడానికి ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నో ప్రభుత్వాలు ఏమేమో చేస్తున్నాయి, మేము వచ్చినాక విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యార్థులను ఆదుకుంటామని చెప్పిండు. కానీ ఈ రోజు విద్యార్థులను ఏ రకంగా పట్టించుకుంటుందని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం చర్చలు చేస్తున్నాం, మేము ఇస్తున్నామని చెప్పి ఏదో భిక్షం వేసినట్టుగా భిక్షం వేస్తా ఉన్నారు. స్కాలర్షిప్లు భిక్ష కాదు విద్యార్థులకు, ఇది విద్యార్థుల యొక్క హక్కు అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడుగుతా ఉంది. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలన్నీ కూడా ఒకే విడుదల, ఒకేసారి విడుదల కావాలి, ప్రతి విద్యార్థికి కూడా న్యాయం జరగాలని ఏబీవీపీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ఏ విధానంలో చూసినా చూసినా ఈరోజు సమస్యల వలయంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఉంది. హాస్టల్ చూసినా, నిరుద్యోగ వ్యవస్థ చూసినా, స్కూళ్ళు చూసినా ఏది కూడా పట్టించుకున్నటువంటి తరుణంలో ఈరోజు ఉన్నది. ఈ యొక్క ముఖ్యమంత్రి గారు తన యొక్క విద్యాశాఖను కూడా తన దగ్గరనే ఉంచుకొని ఈరోజు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఖబర్దార్, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మటే నువ్వు రాజీనామా చేయి, లేకపోతే విద్యార్థుల యొక్క సమస్యలను అన్నీ ఒకేసారి పరిష్కరించాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చెప్తా ఉంది. లేని పక్షాన ఇదే ఉద్యమాన్ని రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుపోవడానికి ఏబీవీపీ వెనకాడదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి. విడుదల చేయాలి స్కాలర్షిప్లను వెంటనే.